గత ప్రభుత్వంలో మంత్రిగా హల్చల్ చేసిన ఆర్కే రోజా అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆమెతో పాటు ధర్మాన కృష్ణదాస్పై కూడా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలు గుర్తించే పనిలో పడింది. గత ప్రభుత్వంలో రెచ్చిపోయి నేటి సీఎం చంద్రబాబుపై విచ్చలవిడిగా బూతులతో రెచ్చిపోయిన నాయకులు భరతం పట్టే పనిలో ఏపీ ప్రభుత్వం ఉన్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే వల్లభనేని వంశీ, జోగి రమేష్ తనయుడిని వివిధ కేసుల్లో అరెస్టు చేసిన విషయం తెలిసిందే. తరువాత ఎవరు అని చర్చ జరుగుతుండగా ఆ తర్వాత అరెస్ట్ అయ్యేది కొడాలి నాని లేదా ఆర్కే రోజా ఉన్నట్లు చర్చ నడుస్తోంది. అన్నా క్యాంటీన్ల ప్రారంభం పేరిట నాని అడ్డా అయిన గుడివాడలోనే సీఎం చంద్రబాబు పర్యటించి దడపుట్టించారు. టీడీపీ శ్రేణులకు పూర్తి విశ్వాసం కల్పించారు. నాని అక్రమాలను తెలుసుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. రాజకీయంగా ఇతర రకంగానూ నాని కోలుకోలేని విధంగా చేయాలని పార్టీ క్యాడర్కు సూచనలు ఇచ్చినట్లు తెలుస్తోంది. టీడీపీ దెబ్బకు నాని సైలెంట్ అయ్యాడు. గుడివాడలో కూడా తిరుగుతున్నట్లు లేదు. హైదరాబాద్ లేదా విదేశాలకు వెళ్లినట్లు స్థానికంగా ప్రచారం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ కీలక నాయకురాలుగా ఉన్న ఆర్కే రోజాకు ముప్పు పొంచి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు నిండు అసెంబ్లీలోనూ బహిరంగ కార్యక్రమాల్లోనూ రోజా రెచ్చిపోయి మాట్లాడారు. చంద్రబాబుపై అసభ్యకరంగా వ్యక్తిగత దూషణ చేశారు. అంతేకాకుండా వెకిలి చేష్టలు చేసి దారుణంగా వ్యవహరించారు. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రోజా లక్ష్యంగా పావులు కదుపుతున్నట్లు చర్చ నడుస్తుంది. గతంలో ఆమె వ్యవహరించిన తీరుకు మహిళా నాయకురాలు అని ఉపేక్షించే పరిస్థితి కూడా లేదు. రోజాను ఇరుకున పెట్టేందుకు ఒక అస్త్రం లభించింది. గత ప్రభుత్వంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందనే ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతి జరిగిందని కొందరు సిఐడికి ఫిర్యాదు చేశారు. నాడు క్రీడా శాఖ మంత్రిగా ఉన్న రోజా అవినీతికి పాల్పడ్డారని వార్తలు వస్తున్నాయి. నాసిరకం కిట్లు, అస్తవ్యస్తంగా క్రీడా పోటీలు నిర్వహించినట్లు కొందరు బయటకు వచ్చి ఆరోపణలు చేశారు. ఆమెపై చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. రోజాతో పాటు మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్పై కూడా విచారణ ఆదేశించడం గమనార్హం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శనివారం విచారణకు ఆదేశించింది. గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో 100 కోట్ల రూపాయల అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు రావడంతో విచారణకు ఆదేశించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ సందర్భంగా విచారణ చేయాలని సిఐడికి ఆదేశించింది. మాజీ మంత్రి రోజా, ధర్మాన కృష్ణదాసులపై విచారణ చేయాలని సిఐడికి ఆదేశాలిచ్చారు. అంతకుముందు కొన్ని రోజుల కిందట ఏపీ క్రీడా ప్రాధికారి సంస్థ శాప్పై మంత్రి రాంప్రసాద్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సమీక్ష రోజు అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. త్వరలోనే రోజా, ధర్మానకు సిఐడి నోటీసులు పంపించనుంది. వారు విచారణకు హాజరవుతారా లేదా అని ఉత్కంఠ నెలకొంది. కాగా అవినీతి జరిగినట్లు తేలితే త్వరలోనే వారిద్దరిని అరెస్టు చేసే అవకాశం కూడా ఉంది. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.